యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో జరిగే సీఎం రేవంత్ రెడ్డి రైతు నేస్తం వీడియో కాన్ఫరెన్స్లో తెలంగాణ రాష్ట్ర రోడ్ల భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు, రైతులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉన్నారు.
బోర్డు కేఆర్ఎంబి జిఆర్ఎంబికి సంతకాలు పెట్టింది ఆయనే రెండు వేల పదిహేను పదహారులో. బడ్జెట్లో నిధులు పెట్టింది ఆయనే. ఇక ప్రజలు తిరిగి తరిమి కొడతారని చెప్పి నల్గొండకు వచ్చి పబ్లిక్ మీటింగ్ తప్ప అసెంబ్లీకి రాలే. ఇవాళ ప్రతిపక్ష నాయకులు కూడా అల్లుడికి ఇస్తే కొడుకు పోతట్టుండు, కొడుకు ఇస్తే అల్లుడు వేరే దుకాణం పెట్టుకుంటట్టుండు. ఆయన వద్దామంటే మా ముఖ్యమంత్రిని ఎదుర్కొనే శక్తి లేదు, మమ్మల్ని మంత్రులను ఎదుర్కొనే శక్తి లేదు. ఎందుకంటే ఆయన చరిత్ర మొత్తం తెలుసు, పది ఆయన పదేళ్ళ స్కాములు తెలుసు, తెలంగాణ ఉద్యమం ఎవరు ఆయన కంటే ఎక్కువ మేం చేసినాం, తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ అని తెలిసి మొగలు లేక మమ్మల్ని ఫేస్ చేయక రాలే, వస్తలేడు. ఆయన నేను ఒక మాట అన్నాడు, దాని గురించి ఇవన్నీ చెప్తున్నా. ఆయన చరిత్ర నాలుగు నెలలే, మూడు నెలలే కానీ తొంభై రోజులే కానీ ఆయన నాలుగు నెలలు నాలుగు నెలలే ప్రభుత్వం ప్రతిష్ట దిగజారిందంట. ఎందుకు? ముప్పై వేల ముప్పై వేల మందికి మూడు నెలల్లో ఉద్యోగ ఉద్యోగాలు ఇచ్చినందుక, ఒకటో తారీఖు జీతాలు ఇస్తున్నందుక, ఇరవై రెండు కోట్ల మంది మహిళలు ఇవాళ ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణిస్తున్నందుక, మన నేను నల్గొండ కొన్ని బస్సులలో మోటార్ సైకిల్ వేసుకొని తిరిగితే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే నాకు నాకు కూడా ఆనంద బాష్పాలు వాడించినాయి. సార్ మాకు నెలకు ఏడు వందలు ఎనిమిది వందలు కరెంట్ వచ్చే బిల్లు ఈ నెల జీరో బిల్లు చూపించుకుంటూ దళితులు, మైనార్టీలు, బలహీన వర్గాల అన్ని వర్గాల ప్రజలు సంతోషంతో వాళ్ళు. ఎందుకంటే ఏడు ఒకటో తారీఖు బిల్లు కట్టదు, రెండో తారీఖు కట్ చేసేది ఆయన. దళిత వాడలు చూడలే, మైనార్టీ వాడలు చూడలే, బీసీలను చూడలే. అలాంటి జీరో బిల్లు ఇచ్చి ఉచితంగా రెండు వందల యూనిట్లు కరెంటు బిల్లు ఇస్తున్నందుగా ప్రతిష్ట ఎవరిది దిగజారింది? నీ పార్టీ మొత్తం దిగజారి ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు బీజేపీ కండువా కప్పుకొని, అలా ఇద్దరు బీబీ పార్టీలు, అచ్చంపేట రావణ్ కొడుకు టికెట్ తెచ్చుకుంటూ బీజేపీలో, వరంగల్ మేయరు, చాలామంది మేయర్లు, మున్సిపల్ చైర్మన్లు, ఇప్పుడే మోత్కూరు చూసినాం, మన నల్గొండ చూసినాం, రేపు తిరుమలగిరి చూస్తున్నాం, మన భువనగిరి చూసినాం. మొత్తం చైర్మన్లు, రామగుండం చైర్మన్తో సహా ఇరవై మంది కార్పొరేటర్లు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్ట దిగజారలే, నీ పార్టీ మొత్తం కూడా దిగజారి మొత్తం జీరోకి వచ్చే పరిస్థితులు వచ్చి ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు వచ్చి సిగ్గు లేకుండా కేసీఆర్ మాట్లాడతారు, ప్రభుత్వం ప్రతిష్ఠించారు. ఉద్యోగాలు ఇస్తే ప్రతిష్ట పెరుగుతుందా? ఏమన్నా అంటే అన్నీ రెడీ చేసినాం. మరి రెడీ చేసినాక ఎందుకు ఇస్తానికి ఆలస్యం? నీకు టైం దొరకలే, ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటకు వస్తానికి.